మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. క్షమగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ వద్దకు వచ్చినాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ దేవుని పిల్లారా, ఈ దినం మరి చక్కగా ఒక వాక్యం ద్వారా దేవుని మనం మహింపరుద్దాం, గనపరిచి తిరిగి వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లారా, అంధకార బంధం నన్నావరించగా అంధుడనై యేసయ్యను ఎరుగకుంటిని. అంధకార బంధం నన్నావరించగా అంధుడనై యేసయ్యను ఎరుగకుంటిని. బంధం తెంచెను బ్రతికించెను నన్ను, బంధం తెంచెను బ్రతికించెను నన్ను. ఎంత మధురమో యేసుని ప్రేమ, ఎంతో మధురమో నా యేసుని ప్రేమ. జీవము కలిగిన దేవుని పిల్లారా, మనం చూడగలిగితే యోహాను సువార్త 20వ అధ్యాయము 21వ వచనంలో ఒక మంచి మాట రాయబడింది, చూద్దాం. యేసు మరలా మీకు సమాధానము కలుగునుగాక అని చెప్పడం జరిగింది దేవుని పిల్లలు. అంటే యేసుక్రీస్తు వారు మరి తన శిష్యులు కాదు, మనము కూడా మనల్ని కూడా కలిపి మీకు సమాధానము కలుగునుగాక అన్నాడు. ఇంతకీ ఏంటి సమాధానము? ఎందుకు మీకు సమాధానం కలుగునుగాక అని యేసుక్రీస్తు వారు భూమి మీద ఉన్న మన అందరినీ ఎందుకు ఆశీర్వదిస్తున్నాడంటే, దేవుడితో ఉన్న సంబంధము తెగిపోయి మనకి అంధకార సంబంధమైన బంధాలు మనం కలిగి ఉన్నాం. ఇప్పుడు ఈ అంధకార సంబంధమైన బంధాలను తెంపేసి దేవుడితో ఒక బంధము కలిగి ఉండాలని చెప్పేసి యేసుక్రీస్తు వారు మాటి మాటికి మీకు సమాధానం కలుగును కాకంటే, దేవుడితో సమాధానం అనేది లేక, దేవుడితో సావాసం బంధం అనేది లేక, లోకముతో అంధకార సంబంధమైన ఒక దుష్టాత్మతో సంబంధాలు బంధాలు కలిగి బ్రతుకుతున్న మనకి అవి తెగిపోయి దేవుడితో సమాధానం కలిగి ఉండాలని చెప్పేసి మాటి మాటికి మీకు సమాధానము కలుగునుగాక అని దేవుడు ఆశీర్వదిస్తున్నాడు యేసుక్రీస్తు వారు. నిజంగా దేవుని పిల్లారా, అంధకార సంబంధమైన రాజ్యముతో, అంధకార సంబంధమైన దుష్టాత్మలతో సంబంధాలు తెగిపోయి దేవునితో సంబంధము అనుబంధము కలిగి బ్రతికేవారుగా ఉండునట్లు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, చీమగలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా.
మాటి మాటికి నీ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి ద్వారా నా తండ్రి అంధకార సంబంధమైన రాజ్యం నుంచి మాకు విడుదల కలుగు చేసి నీతో సమాధానము కలిగి ఉండాలని మాటి మాటికి సమాధానము కలుగునుగాకని పరమనున్న తండ్రి నువ్వు మమ్మల్ని ఆశీర్వదిస్తున్నావు, దీవిస్తున్నావు నా తండ్రి నైనా. అట్టి దీవెనలు మాకు మీరు అనుగ్రహించినందుకు వందనాలు తండ్రి. ఎంతోమందినైనా ఈ ఆశీర్వాదం ఈ దీవెనలు పొందలేక తండ్రి అంధకార సంబంధమైన రాజ్యముతో దుష్టాత్మతో సామాసము కలిగిన వారై తండ్రి తిరుగుడని తాగుడని తండ్రి జోజమని నైనా ఇదిగో నా తండ్రి గుటకాలని నా తండ్రి వాళ్ళ శరీరాలునైనా నాశనము చేసుకొని నైనా వారి కాలమునకు ముందే బిడలు చనిపోతున్నారు తండ్రి. అట్టి వారిని నా తండ్రి దురాత్మల సమూహము నుంచి రాజ్యము నుంచి విడుదల కలుగు చేసినైనా బంధాన్ని తెంచివేసి క్రీస్తుతో బంధము కలిగిన వారై నీతో సమాధానముగా ఉండునట్లు అట్టి బిడ్డలను మీరు ఆశీర్వదించి సహాయం చేయమని తండ్రి నిన్ను అడుగుతూనైనా ఎంతమంది అయితేనైనా Judith CGCని సబ్స్క్రైబ్ చేసుకొని నా తండ్రి చూస్తున్నారు. అట్టి బిడ్డల కుటుంబాల్లో ఏమైనా తాగుడు అలవాటు ఉంటే తండ్రి నైనా వాటిని దూరం చేయండి నైనా. గుటకాలని తిరుగుడని బిడ్డలకు అలవాటు ఉంటే తండ్రి అట్టి చెడు బంధకాల నుంచి బిడ్డలకు విడుదల కలుగు చేసి తండ్రి ఇదిగోనైనా క్రీస్తు మాటలకు లోబడి ఆ సమాధానం పొంది నీ వైపు తిరిగి రక్షణ పొందే బిడ్డలుగా ఉండినట్లు సహాయం చేయమని వారి కుటుంబాల్లో నెమ్మదిని ఆరోగ్యమును దయచేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.